గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి అప్పులు లేని సమాజాన్ని నిర్మిద్దాం, భారతదేశాన్ని ముందొచ్చే తరాలకు ఒక బంగారు భారతదేశంగా కానుకగా సమర్పిద్దాం. ధైర్యవంతమైన సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోకుంటే ఈ దేశం అధోగతి పాలవుతుంది. అప్పులతో అన్ని రాష్ట్రాలు అధోగతి పాలవుతున్నాయి. ఇట్లనే పోతే వడ్డీలు కట్టేటందుకే వీళ్ళు అప్పులు చేస్తున్నాయి రాష్ట్రాలు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలు అయితే వడ్డీలు కట్టేటందుకే అప్పులు చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితులు ఏర్పడ్డప్పుడు ఒక వ్యక్తి మీద ఒక నాలుగైదు లక్షల వరకు ఇప్పటికే అప్పులు వాళ్ళ నెత్తుల మీద వేసేసిర్రు. మరి ఈ అప్పులంతా ఎవరు తీర్పాలని చెప్పేసి నేను కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. అప్పులు చేసి ఉచిత పథకాలను ప్రవేశపెట్టి ప్రజల్ని పాలించాల్సినంత అవసరమే ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి మంత్రులను నేను ప్రశ్నిస్తున్నాను. నిజంగా మీరు ప్రజాసేవ చేయదలుచుకుంటే అప్పులు లేని సామ్రాజ్యాన్ని నిర్మించండి. ఇవాళ తెలంగాణకు కొన్ని లక్షల కోట్లు అప్పు చేసిర్రు, ఆంధ్రప్రదేశ్లో కొన్ని లక్షల కోట్లు అప్పు చేసిర్రు, ఇతర రాష్ట్రాలలో కూడా లక్షల కోట్లు అప్పు చేసుకుంటూ వస్తున్నారు. ఈ దేశం ఇట్టే పోతే ఇంకొన్నాళ్ళకి ఏం కావాలనుకుంటుర్రు? భారతదేశం అప్పులు కట్టేటందుకే అప్పుల మీద అప్పులు తెచ్చేటువంటి స్థితిలోకి తీసుకుపోతున్నారని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. అప్పులు లేని సమా సమాజాన్ని ప్రజలు ఆరోగ్యవంతంగా వాళ్ళు ఉన్నతంగా ఎదిగేటందుకు ఉద్యోగాలు కల్పించాలి. కానీ ఎక్కడ చూస్తే అక్కడ విచ్చలవిడిగా మద్యం షాపులు ఓపెన్ చేసి ఈ మద్యం షాపులలో విచ్చలవిడిగా మద్యాన్ని అమ్ముతూ ఎక్కడ చూస్తే అక్కడ బెల్ట్ షాపులు, ఎక్కడ చూస్తే అక్కడ ఈ వ్యవస్థనే సర్వనాశనం చేస్తున్నారు. పిల్లలకు ఉద్యోగాలు లేక రోడ్ల మీద తిరుగుతున్నారు. మాయగానే ఆ ఉద్యోగాలు కూడా చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు ఉచిత పథకాలను ప్రవేశపెట్టే ముందు ఆలోచనలు చేసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మీ యాదగిరి రాజయోగిగా అప్పులు లేని భారతదేశం నిర్మించేటందుకు నేను ప్రణాళికలు ఇచ్చేటందుకు సిద్ధం. ప్రధానమంత్రి గారు, మీరు సిద్ధమా? నాలాంటి వ్యక్తిని మీ దగ్గర సలహాదారునిగా, ఒక రాజ్యసభ సభ్యునిగా ఇచ్చే ధైర్యం మీకుందా? ఉంటే ఇవ్వండి. మీ Yadagiri Rajayogi, Bhuvanagiri contested M P, Sircilla contested M L A.